నమస్కారం, pooja tvకి స్వాగతం. నేను సహస్ర. బ్రహ్మ ముహూర్తం, ఈ ముహూర్తంలో ఎవరు ఏ పని చేసినా ఖచ్చితంగా నెరవేరుతుంది అనే నానుడి మనం చాలా సందర్భాల్లో విన్నాం. ముఖ్యంగా చిన్నప్పుడు పిల్లలు సరిగ్గా చదవకపోతే బ్రహ్మముహూర్తంలో లేపి మరీ పెద్దవాళ్ళు చదివించేవారనమాట. సో ఆ సమయంలో కనుక చదువుకున్నా లేకపోతే ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలను ఇస్తుంది, ఆ ఏకాగ్రత కూడా పెరుగుతుందని వింటూ ఉంటాము. మరి ఈ బ్రహ్మ ముహూర్తంలో కేవలం ఇతర పనులు చదువుకోవడమే కాకుండా పూజ కూడా చేసుకోవచ్చా అనే ఒక సందేహం అయితే మొదలైంది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యుడి కన్నా ముందు వచ్చేటువంటి ఆ ముహూర్తం కాబట్టి మరి సూర్య ఉదయం కాకముందే పూజ చేసుకోవడం ఎంతవరకు సబబు అనే విషయాలు ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ విషయాలని, ఈ సందేహాలు నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మైనంపాటి మురళీ శర్మ గారు. గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, బ్రహ్మముహూర్తం అనేది చాలా ముఖ్యమైనటువంటి సమయం మన మానవ జీవన శైలికి అని అంటారు.
అవును. అవునండి. అవును.
మరి బ్రహ్మముహూర్తంలో లేదంటే సూర్యుని కన్నా ముందే లేచి మనం పూజలు చేసుకోవచ్చా? అంటే సూర్య ఉదయం తర్వాతనే చాలామంది సూర్యుడికి నమస్కారం చేసిన తర్వాత ఇంట్లో పూజ గదులు పూజలు చేస్తూ ఉంటారు. మరి అలాంటి వారు ఇప్పుడు సూర్యుని ఉదయం కాకముందు బ్రహ్మముహూర్తంలో పూజలు చేస్తే ఏమైనా ఫలితాలు అనేవి వస్తాయంటారా?
అవునండి. చాలా మంచి ప్రశ్న వేశారండి మీరు. ఇది చాలా సెన్సిటివ్ ప్రశ్న.
అవును.
వాస్తవానికి కూడా బ్రహ్మముహూర్తం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ముహూర్తం. ఇది సూర్యోదయానికి ముందే దాదాపు 2 గంటలు అప్రాక్సిమేట్గా ఆ సమయంలో కూడా ప్రారంభమవుతుంది. ఆ సమయంలో కూడా పూజలు చేయవచ్చా అని చెప్తే ఖచ్చితంగా కూడా చేయవచ్చు. మామూలుగా ఏంటంటే ఉదయము, రాత్రి, మధ్యాహ్నము, సాయంత్రము ఈ విధంగా కూడా రోజు అనేటువంటిది కూడా విభజింపబడి ఉంటుంది. వాటిలో ఉదయము సూర్యుడు ఉదయించడము, ఈ యొక్క మధ్యాహ్నం కావటం, మళ్ళీ సూర్యుడు అస్తమించడం జరుగుతుంది. తర్వాత రాత్రి ప్రారంభమవుతుంది. ఈ విధమైనటువంటి సూర్యుడు యొక్క ప్రయాణంలో వివిధ దశలను బట్టి కూడా భూమి మీద అనేక మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి. సూర్యుడు ఎప్పుడైతే అస్తమించాడో పగలున్నటువంటి ఎండ అంతా కూడా, వేడి అంతా కూడా క్రమంగా కూడా తగ్గుతూ ఉంటుంది. రాత్రి ప్రారంభమవుతుంది. కానీ మన పురాణాల్లో రాత్రిపూట కూడా సంచరించే కొందరు దేవతలు
అవునా అండి?
ఉన్నారు. కొందరు అవి వాస్తవానికి క్షుద్ర దేవతలు అంటారు వాళ్ళని. కాలరాత్రి, ఇంకా కొంతమంది కాళిక, కొంతమంది దేవతలు ఉన్నారు క్షుద్ర దేవతలు. వాళ్ళు రాత్రిపూట చరిస్తారు. ఇదివరకు విజయవాడలో అమ్మవారు కూడా రాత్రిపూట విజయవాడలో తిరిగేవారు, కనకదుర్గమ్మ అమ్మవారు అనేటువంటి దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి, అనేక సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అక్కడ స్థానిక ప్రజలు కూడా కథలు కథలుగా చెప్తూ ఉంటారు.
వాస్తవానికి ఇప్పుడున్నటువంటి అమ్మవారు కాదు విజయవాడ కనకదుర్గలో. కనకదుర్గ అమ్మవారు వెనక ఇంకొక దేవత ఉంది. ఆ అమ్మవారు క్షుద్రమైనటువంటి రూపంలో ఉంటుంది. అనేక వందల వేల సంవత్సరాల నుంచి కూడా ఆమెను ఆరాధిస్తూ ఉన్నారు. ఆమెకు బలులు ఇచ్చేవాళ్ళు. అత్యంత భీకరంగా ఉంటుంది ఆమె. అటువంటి భయంకరమైనటువంటి రూపం ఉంటుంది. తర్వాత శంకరాచార్యులు వారు వచ్చినప్పుడు ఆ యొక్క అమ్మవారిని కూడా శాంతింపజేసి అక్కడ ఒక శ్రీచక్రం కూడా స్థాపించి ఇప్పుడున్నటువంటి ప్రసన్నవదనంలో ఉండేటువంటి అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మన విజయవాడలో భక్తులందరూ వెళ్ళి కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుంటారు. ఆమె చక్కగా ముక్కుపడకుంటుంది, మంచి మంచి ఆభరణాలతో ఉంటుంది, చాలా ఆకర్షణీయంగా చిరునవ్వుతూ ఉంటుంది. కానీ ఆమె అసలు రూపం అది కాదు. ఇప్పటికీ కనకదుర్గ అమ్మవారి వెనక మరొక అమ్మవారు ఉంది రూపం. ఆమె ఒరిజినల్ అమ్మవారు. ఆమెకు కూడా అక్కడ పూజలు చేస్తుంటారు వెనక భాగంలో. ఇది వాస్తవం. అక్కడ గుహలో కూడా వారి యొక్క శక్తి నిక్షిప్తమైబడి ఉంది. అదేవిధంగా రాత్రిపూట చరించే వాళ్ళలో ఆమె కూడా ఒకరు. ఒకప్పుడు రోడ్డు మీద గజ్జల చప్పుడు కూడా వచ్చేవాట విజయవాడలో రాత్రిపూట. అక్కడ స్థానిక ప్రజలు కథలు కథలుగా చెప్తారు ఈ రోజుల్లో. అలాగే అనేక మంది దేవతలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పరమేశ్వరుడు, పార్వతీదేవి వారి యొక్క పరంపరలో వారి యొక్క దేవతలు, క్షుద్ర దేవతలు అంటారు వీళ్ళని. ఈ యొక్క కాళరాత్రి మాత, కాళికాదేవి వీళ్ళందరూ కూడా ఉన్నారు. కొన్ని క్షుద్ర పూజలు రాత్రి పూట కూడా చేస్తారు. మీకు వినే ఉంటారు.
అవునవును, విన్నాను.
రాత్రి కూడా 12 తర్వాత చేస్తారు వాళ్ళు క్షుద్ర పూజలు. కొంతమంది తాంత్రికులు కూడా చేస్తూ ఉంటారు.
కానీ ఇప్పుడు ఆ పూజలు చేయడం వల్ల దుష్ప్రభావాలు ఎక్కువే ఉంటాయి కదా, మంచి ఫలితాలు రావు కదండి
కాదండి, కొంతమంది మంచి ఫలితాలు వచ్చేవి కూడా ఉంటాయి.
ఈ క్షుద్ర పూజలు.
క్షుద్ర పూజలు అంటే చాలామందికి ఒక చెడు అభిప్రాయం ఉంటుందండి. క్షుద్ర పూజలు అంటే కేవలం చెడు మాత్రమే కాదు, మంచి ఉద్దేశాలతో చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఆయన ఒక క్షుద్ర పూజ చేయించాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని. అది కేవలం ఆయన కోసం ఆయన చేసుకున్నాడు. ఆయనకు ఒక ముఖ్యమంత్రి కావాలని కోరిక ఉంది, ప్రజలను పరిపాలించాలి, ఒక కింగ్గా తను అధికారం చలాయించాలని, దానికోసం అతను పూజ చేయించుకున్నాడు. అది చెడు కాదు కదా, అతని మంచి కోసం అతను చేసుకున్నాడు. ఇంకో ప్రముఖ హీరోయిన్ చేయించింది క్షుద్ర పూజలు, ఆమె రాత్రిపూట చేయించారు. అది ఎందుకు చేపిస్తారంటే ఆమె ప్రతి సినిమా సక్సెస్ అవ్వాలి, విజయవంతం అవ్వాలి, తను గొప్ప హీరోయిన్ అవ్వాలి, తనకు ఒక ఆకర్షణ శక్తి. అంటే ఇప్పుడు హీరోయిన్ చూడండి, ఒక ఎక్కడైనా వెళ్తే అందరూ వచ్చేస్తారు. షాప్ ఓపెనింగ్ ఒక హీరోయిన్ అయితే ఎంతమంది వస్తారు, మరి ఆమె దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంతమంది? ఒక ప్రముఖ హీరో పవన్ కళ్యాణ్ గారు చూడండి ఎగ్జాంపుల్, అంటే రాజకీయం మాట్లాడట్లేదు, సాధారణంగా మాట్లాడుతున్నాను.
అవునవును
ఒక పవన్ కళ్యాణ్ రాగానే అంతమంది హీరోలు, అంతమంది పబ్లిక్ ఎందుకు వస్తారు అంటే వాళ్ళలో ఒక రకమైన ఆకర్షణ శక్తి ఉంటుంది.
అవును, వస్తున్నారు. ఇదంతా కూడా ఈ క్షుద్ర పూజలు చేయడం వల్ల వస్తుంది.
కొన్ని క్షుద్ర పూజల వల్ల వస్తుంది,
అంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా ఇలాంటి క్షుద్ర పూజలు చేసి ఆకర్షణ శక్తి కావాలో లేదా అంటే ఫలితాలు వస్తాయా?
ఫలితాలు వస్తాయి, చేయొచ్చు, క్షుద్ర పూజలు చేస్తారు.
ఆహా.
అలాగే ప్రముఖ డైరెక్టర్ రాజమౌళి గారు కూడా క్షుద్ర పూజలు చేయించేవాళ్ళు అని కూడా టాక్ ఉంది. ఆయన తన సినిమాలు హిట్ అవ్వాలని, మీరు గమనించండి, రాజమౌళి గారి సినిమాలో ఒక్క సినిమా కూడా ఫ్లాప్ అవ్వాల, గమనించారా?
అవును అవును, ఒక్క సినిమా కూడా ఫ్లాప్ అవ్వదు.
మరి ఎందుకు అవ్వలేదు?
క్షుద్ర పూజల ప్రభావమేనా?
రాజమౌళి గారు క్షుద్ర పూజలు చేయిస్తారు అని ఆయన సన్నిహితుడు ఒకడు చెప్పడం జరిగింది బహిరంగంగా. ఆ వీడియో కూడా అప్పుడు వైరల్ అయింది, చాలా వివాదాస్పదం కూడా అయింది. ఎందుకంటే ఆయన సినిమా ప్రేమికుడు, తన సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రతి సినిమాకి ముందు పూజలు చేయిస్తాడు. అందువల్ల ఆయన ప్రతి సినిమా హిట్ అవుతుంది. అదేవిధంగా బలులు ఇవ్వటం వంటి వాటిని కూడా ఆయన సపోర్ట్ చేస్తారు. మీరు ఉదాహరణ చూడండి, బాహుబలి సినిమా ఉంటుంది. బాహుబలి సినిమాలో ఒక క్యారెక్టర్లో ప్రభాస్ గారు ఉంటారు, రానా గారు బిల్లాల దేవుడు అంటారు కదా, వాళ్ళిద్దరు ఉంటారు. వాళ్ళిద్దరు యుద్ధానికి వెళ్ళేటప్పుడు బలి ఇవ్వమని అడుగుతారు. బాహుబలి 1లో అనుకుంటాను, బాహుబలి 1లో బలి ఇవ్వమని అడుగుతారు. అప్పుడు బల్లాల దేవుడు వెంటనే ఒక పెద్ద పోతుని బలిస్తాడు. ఆ రక్తం వాళ్ళ మీద పడుతుంది, అమ్మవారి మీద. కానీ ఈ యొక్క ప్రభాస్ క్యారెక్టర్ చేయదు, బాహుబలి క్యారెక్టర్ బలి ఇవ్వడు. దాని ఫలితంగా ఏమవుతుంది, బలి ఇచ్చిన అతను నిండు నూరేళ్ళు దాదాపు ముసలోడయ్యి తన జీవితం అంతా సంపూర్ణంగా అనుభవించి చివరిలో చనిపోతాడు. బలి ఇవ్వనటువంటి ప్రభాస్ గారి క్యారెక్టర్ వెంటనే చనిపోతుంది. గమనించారా? బాహుబలిలో ప్రభాస్ బలి కూడా పోతుని ఎందుకు బలి ఇవ్వాలంటాడు కదా, అమ్మవారికి రక్తాభిషేకం చేయాలంటే నా వేలు నుంచి చేస్తాను, చెయ్యి ఇట్లా కోసుకుని ఇలా రక్తాభిషేకం చేస్తాడు.
అందుకే బా బా
పోతును బలి ఇవ్వడు.
అందుకే ఆయన త్వరగా చచ్చిపోయాడు.
ఆగ్రహం, అమ్మవారి ఆగ్రహం కలిగి అతని క్యారెక్టర్ ముగిసినట్టు చూపించారు కదా, తొందరగా చనిపోతాడు అతను, బాహుబలి బాహుబలి క్యారెక్టర్.
అవును అవును.
సో అమ్మవారిని సంతృప్తిపరిచిన వాళ్ళు అష్టైశ్వర్యాలు అనుభవిస్తారు.
అయితే ఖచ్చితంగా నరబలి, సారీ, ఏదైనా బలి ఇవ్వాలంటారు.
అమ్మవారికి బలి పూర్వకాలం నుంచి ఉంది, అది ఇప్పటికి కూడా ఉంది. ఇప్పుడు బహిరంగంగా చట్ట ప్రకారం నేరం, కానీ నార్త్ ఇండియాలో ఇప్పుడు కూడా ఈ యొక్క వామాచారంలో బలులు ఇస్తారు. ఇప్పుడు కూడా ఉంది నార్త్ ఇండియాలో కొన్ని దేవాలయాలు ఇప్పుడు కూడా బలిస్తారు. వాస్తవం అమల్లో ఉంది అది.
కానీ ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారు కదా గురుగారు.
మూఢనమ్మకాలని కాదండి, ఖచ్చితంగా వాటి వల్ల ప్రభావం ఉంటుంది. ఇప్పుడు మీ కంటి ముందు ఎగ్జాంపుల్ కాదు, ఒక వ్యక్తి ఎవరైతే ఆ బలి ఇచ్చారో తర్వాత కాలంలో వాళ్ళు అన్ని రకాల సుఖాలు పొందటం, సంతోషాలు పొందటం మన కంటి ముందు కనబడుతుంది.
ఇప్పుడు ఆ బాహుబలి సినిమాలో అతను బలిచ్చాడా పోతుని?
పోతును బలిస్తాడు.
ఇచ్చాడా?
విలన్ క్యారెక్టర్, రానా క్యారెక్టర్ ఉంటుంది కదా, రానా క్యారెక్టర్ అమ్మవారికి బలిస్తాడు, ఆ పోతుని బలిస్తాడు.
విలన్ అదే రానా క్యారెక్టర్ ఇచ్చాడా?
అంటే చూపించడు, మనకు చూపించడు, అది జస్ట్ ఇలా బలిచ్చినట్టు ఇలా కొడతాడు, బ్లడ్ వెళ్ళి పడుతుంది, రక్తాభిషేకం.
ఈయన ఆయన అందుకే ముసలైన వరకు ఉన్నాడంటారు.
ఆయన ముసలాయనంత వరకు ఆయురారోగ్య అష్టైశ్వర్యం అనుభవించి చక్కగా పిల్లవాడుగా ఉంటాడు.
లాస్ట్‌కి
చివర్లో చనిపోతాడు కదా రానా క్యారెక్టర్, బల్లుల దేవుడు ఏదో పేరుంది ఆయనకి. ఆయన చివరి వరకు అష్టైశ్వర్యం అనుభవిస్తాడు, జీవితం అంతా సంపూర్ణంగా అనుభవించి చివరిలో చనిపోతాడు. కానీ ఎవరైతే బలి ఇవ్వలేదో అతను మొదట్లోనే చనిపోతాడు.
కొడుకు పుట్టు. అవును.
పాపం పెళ్ళామేమో ఉన్నంతకాలం కారాగారంలో ఉంటుంది. అంతే కదా, బాహుబలి వల్ల అతను ప్రభాస్ క్యారెక్టర్ వైఫ్ అనుష్క, ఆమె లైఫ్ అంతా, భార్య జీవితం అంతా ఖైదీగానే ఉంటుంది.
అవును.
కుమారుడేమో ఎక్కడో దిక్కుమాలినగా పెరుగుతాడు పాపం.
అవును.
రాజా హాల్లో పెరగాల్సిన వాడు ఎక్కడో కొండల్లో గుట్టల్లో ఆటవికుల మధ్య పెరిగి పెద్దడవుతాడు.
అక్కడ పెరుగుతుంది.
మరి అదంతా ప్రభావమే కదా.
ఆహా! అంటే ఇది చెప్పకనే చెప్పక రాజమౌళి ఇలా చెప్పాడంటారా?
ఇండైరెక్ట్గా సినిమా ద్వారా కొన్ని ఇండైరెక్ట్గా ఇస్తుంటారు సూచనలు. అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, ఆ సాధన చేసే వాళ్ళకి, ఆ యొక్క దృష్టి ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. అది మనకు క్లియర్గా కనిపిస్తుంది, అది స్పష్టంగా అర్థం
అంటే దాన్ని గురించి ఫోకస్ చేస్తే అదే కనబడుతది.
కనబడుతుంది, జరిగేవాడి ఫలితం కనబడుతుంది. అది అంటే ఒక్కొక్క ఫీల్డ్ వాళ్ళకి, ఇప్పుడు మీకు ఒక రకమైన ఫీల్డ్ మీద మీకు ఆలోచన ఉంటుంది, ఆధ్యాత్మికవేత్తలు చూసే దృష్టి వేరే ఉంటుంది, వాళ్ళకి ఖచ్చితంగా కనబడుతుంది అది.
అవును.
అవి ఆ దృష్టి కనబడుతుంది.
ఎవరు ఏ దృష్టితో చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ మేము వస్త్రాల మీద, వస్త్రాలంకారం మీద దృష్టి పెడతాము.
అంటే ఆ రంగం వాళ్ళకి, ఆ రంగం వాళ్ళు, ఏ రంగం వాళ్ళు ఆ రంగం సంబంధించి గమనిస్తుంటారు.
మీరు అలాగా.
సో ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఇటువంటి ఆచారాలన్నీ కూడా రాత్రి కూడా చేసే పూజలు కూడా ఉన్నాయి, శుభ ఫలితాలు ఇచ్చే కూడా ఉన్నాయి. కానీ రాజమౌళి గారి దగ్గర ఎక్కడ వివాదం అయిందంటే, ఆయన అవతల వాళ్ళ సినిమాలు పోటీకి రాకుండా వాళ్ళని తగ్గించే విధంగా పూజలు చేస్తాడు అనేటువంటి మాట చాలా వివాదాస్పదమైంది.
ఉందా అది నిజంగానే?
ఆయన అది కూడా ఆయన చెప్పాడు, అతని స్నేహితుడే అతను ఖచ్చితంగా చెప్పాడు.
వాస్తవమే అని అన్నారా?
అది వీడియో కూడా రిలీజ్ చేశాడు.
అవునవును. ఒక వీడియో.
రాజమౌళి గారు తన సినిమాలు హిట్ అవ్వాలని పూజ చేస్తారు, దాంతోపాటు తనకు పోటీగా ఉండే డైరెక్టర్లు తీసిన సినిమాలు ఫ్లాప్ అవ్వాలని చేస్తాడు. అందువల్ల చాలామంది డైరెక్టర్లు, హిట్ డైరెక్టర్లు కూడా ఈ రోజున హిట్స్ లేకుండా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. పెద్ద పెద్ద ఎగ్జాంపుల్ ఎవరంటే రామ్ గోపాల్ వర్మ గారు. ఆయన సినిమాలు ఇప్పుడు ఏం ఆడట్లేదు, కారణం రాజమౌళి గారు చేసిన పూజల వల్ల ఆయన అట్ట అయిపోయాడు అంటారు.
ఆయనే నిజం గురువుగారు.
నిజం, ఆయన అన్నాడు, క్లియర్గా పేరు మెన్షన్ చేశాడు.
ఆ!
ఎవరంటే అతని క్లోజ్ ఫ్రెండ్, రాజమౌళి గారి క్లోజ్ ఫ్రెండే ఆ విషయాలు చెప్పడం జరిగింది.
అవునా? వాళ్ళ భార్యదేదో ఇన్సిడెంట్ గురించి కూడా చెప్పాడు. ఆయనేనా?
చెప్పాడు, ఆయన చెప్పాడు.
ఆ వీడియోలో ఇదంతా ఉందా?
ఉంది ఉంది అది అందులో స్పష్టంగా ఉన్నాయి విత్ ప్రూఫ్స్.
ఆహా! నేను చూడలేదు.
అతను క్లియర్గా పేర్లు కూడా మెన్షన్ చేశాడు. కాకపోతే ఈ విషయం ఎంఎం కీరవాణి కానీ తెలుసు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు అన్నాడు. కానీ వాళ్ళందరి నెంబర్లు కూడా ఇచ్చాడు అప్పుడు, కాల్ చేసి కనుక్కోండి అని. కానీ ఆ సమయంలో మేము చాలామంది కూడా అది ఖండించాము. ఎందుకంటే రాజమౌళి గారికి సినిమా ప్రియుడు, ఆయన తన సినిమాలు హిట్ అవ్వడానికి పూజ చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ అతను ప్రతి సినిమా ఎవరైనా కొత్తగా సినిమా తీసేవాళ్ళు వచ్చేసి సార్ మా సినిమా ప్రమోట్ చేయండి అంటే ఆయన వెళ్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చాలామంది సపోర్ట్ చేసే అతను అలా వేరే వాళ్ళ సినిమాలు పాడైపోవాలి అనేటువంటి ఆలోచన మటుకు మేము నమ్మలేదు.
అవును. ఫ్లాప్. ఆ!
అది దాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ పూజలు అనేవి ఉన్నాయి అనేది వాస్తవం.
పూజలు ఎవరైనా మనకి మనం బావుండాలని పూజలు చేసుకోవడం సర్వసాధారణం.
అవును అవును,
అవతల వాళ్ళు చెడిపోవాలనేది మాత్రం ఉన్నాయన్నది ఉంటాయేమో, కానీ రాజమౌళి గారు లాంటి వాళ్ళు చేస్తారా అనేది నమ్మశక్యంగా లేదు.
పూజలు ఉన్నాయి. శత్రువులు శత్రువులను ఇబ్బంది పెట్టే పూజలు కూడా ఉన్నాయి. లేదు, చేశారనే నేనైతే నమ్ముతున్నాను, చాలామంది నమ్మారు. ఎందుకంటే మనకి ఏదైనా సరేనండి కంటి ముందు రిజల్ట్ కూడా కనపడాలి. ఇప్పుడు ఒక లైట్ వేశారు, మరి కాంతి పడుతున్నది కదా, అందులో ఏంటి నేను నమ్మను, నమ్మేదేంటి? రిజల్ట్ కనిపిస్తుందా లేదా? అప్లికేషన్ ఒక లైట్ వేశారు, దానికి కాంతి మన మీద పడుతున్నది, ఇందులో నమ్మను అంటే నమ్మకపోవటం ఏంటి? ఆయన పూజలు చేశారు, రిజల్ట్స్ కనబడుతున్నాయి కదా. మరి రాజమౌళి గారి సినిమా ఒక్కటి కూడా ఎందుకు హిట్ ఫ్లాప్ అవ్వలేదు? ప్రతి సినిమా హిట్టే. ఇంకా పెద్ద పెద్ద గొప్ప డైరెక్టర్లు ఉన్నారు, రాఘవేంద్రరావు గారు ఉన్నారు, దాసనారాయణరావు గారు, వాళ్ళందరి సినిమాలు కూడా ఫ్లాప్స్ అయినాయి కదా. వాళ్ళు గొప్ప హిట్లు తీసినా మధ్య మధ్యలో ఫ్లాప్స్ వస్తుంటాయి. మరి ఈయన ఎందుకు రావు అనేది చాలామంది కూడా డౌట్ అనమాట. అంటే ఏదో ఉంది సంథింగ్. కొంతమంది లక్ అంటారు, దీన్నే లక్ అనే పదం వాడతారు, అదృష్టం అనే పదం వాడతారు.
అదృష్టం అంటే
కానీ ఏదో సంథింగ్ ఉంది.
ఈ క్షుద్ర పూజలు ఎవరు చేస్తారండి? పండితులు చేస్తారా, గురువుగారులు చేస్తారా, ఇంకెవరైనా ఉంటారా?
క్షుద్ర పూజలు అనేటువంటివి కూడా గురుతహ కూడా నేర్చుకుంటారు. వీటిలో కూడా రకాలు ఉన్నాయి. కొంతమంది దక్షిణాచారం చేస్తే కొంతమంది వామాచారం చేస్తారు. అవి అందరు కూడా చేయరు, ప్రత్యేకంగా నేర్చుకోవాలి. ఎందుకంటే అవి కూడా గొప్ప పూజలు.
మీరు చేస్తారండి?
లేదు, నేను చేయను.
మీరు చేయరు.
అవి బహిరంగంగా ఎవరు చెప్పరండి, మీరు అడిగినా కూడా దానికి ఆన్సర్ రాదు.
అన్నీ అవునా?
బహిరంగంగా ఎవరు చెప్పరు, ఎందుకంటే అవి చాలా సెన్సిటివ్ విషయాలు.
ఓకే.
అవి బహిరంగంగా వామాచారంలో పూజ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి తగినటువంటి వాళ్ళు రిఫరెన్స్ ద్వారా వాళ్ళ దగ్గరికి వస్తారు, వాళ్ళకి మాత్రమే చేస్తారు.
ఓకే.
అవి ఉన్నాయి పూజలు. తర్వాత కాలంలో ఏమవుతుందంటే ఈ విధంగా రాత్రిపూట చేసే పూజలు కూడా ఉన్నాయి. తర్వాత తర్వాత జాములు ఇవన్నీ చూసుకుంటూ వస్తే ఈ రాత్రిపూట తిరిగేటువంటి దేవతలు కూడా రాత్రి అంతా ఉంటారు. తర్వాత వాళ్ళు ఒకానొక సమయంలో అరౌండ్ ఈ యొక్క బ్రహ్మముహూర్తం ప్రారంభించే సమయానికి కూడా వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత బ్రహ్మముహూర్తం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో మనం ఇందులో సైంటిఫిక్గా కూడా చూసుకుంటే ఏంటంటే వేడి, సూర్యుడు వేడి అంతా కూడా తగ్గిపోయి సముద్రం మీద నుంచి కొన్ని రకాల తరంగాలు వస్తాయి. ఒక రకమైన గాలి తరంగాలు సముద్రం మీద నుంచి వస్తాయి. అది అత్యంత చల్లగా ఉండి ఒక రకమైన ప్రత్యేకమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ సమయంలో చేసిన పూజలకు కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈవెన్ వెంకటేశ్వర స్వామి వారికి కూడా, తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా బ్రహ్మాది దేవతలు వచ్చేసి ఆయనకు పూజ చేస్తారు. వేకోజామున అని ఉంది. అనేక శివాలయాల్లో కూడా వేకోజామునే అభిషేకం చేస్తారు, పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారు. అప్పుడు చేసేటువంటి జపాలు కానీ పూజలు కానీ అధిక రెట్లు ఫలితాన్ని కూడా ఇస్తాయి. అందువల్ల ఏంటంటే ఆ పూజలు అనేటువంటి అద్భుతమైనటువంటివి. తర్వాత మీరు అనేది ఏంటంటే సూర్యుడు నమస్కారం చేసుకోవటం, సూర్యుడు అర్ఘ్యం చేసుకోవటం అనేది అందరూ చేయరండి. హిందూ మతంలో కేవలం కొన్ని ప్రత్యేకమైన కులాల వాళ్ళు మాత్రమే సూర్యుడికి అర్ఘ్యం చేస్తారు. సూర్య నమస్కారం అనేది మటుకు అందరూ చేస్తారు.
అందరు చేస్తారు.
అందువల్ల ఏంటంటే ఈ యొక్క వేకుజాము చేసేటువంటి పూజలు, బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి పూజలు అత్యంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పూజలు చేయటంలో కూడా వాళ్ళకి అనేక రకమైనటువంటి మంచి రిజల్ట్స్ వచ్చి వాళ్ళకి అష్టైశ్వర్యములు కూడా కలుగుతాయి.
ఇది వాస్తవము. మీరు నిస్సందేహంగా కూడా వేకువజామున మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకోండి. ఆల్రెడీ చేస్తారు, అందరికీ తెలుసు అది. అభిషేకాలు చేస్తారు. ఇందులో ఎటువంటి సందేహాలు కూడా చేయొద్దు. వెళ్ళే ముందు చక్కగా కూడా మంచిగా స్నానం చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో, అది ఇంపార్టెంట్, భక్తి శ్రద్ధలతో చేస్తే మీకు అత్యధికమైనటువంటి ఫలితం కూడా కలుగుతుంది.
ఓకే గురు, నమస్కారం గురుగారు.
నమస్కారం.